మరియమ్మ గారు వచ్చింది కదా, ఏమంది? అవసరం తీర్చయ్యా, ద్రాక్షరసం కొదువు అయిపోయింది, వెంటనే ఇప్పుడు ద్రాక్షరసం కావాలంటే ఆయన ఏమన్నాడు తెలుసా? అమ్మా నా సమయం ఇంకా సరే, సమయం రాబోతే రాపోయింది, ఎన్నింటికి వచ్చింది అని అడిగిందా? సమయం రాబోతే రాపోయింది, ఏ రోజు వచ్చింది అని అడిగిందా? సమయం రాబోవడం ఏంటయ్యా, నువ్వు కార్యం చెయ్యాలి అని విసిగించిందా? ఏమీ మాట్లాడలేదండి. అక్కడున్న పరిచారకులు చూసి అంటుంది, ఇదిగో ఆయన మీతో ఏమి చెబుతాడో చెయ్యండి. ఆయన చెప్పింది మనం చెయ్యాలి, ఆయన చెప్పంది మనం చేయకూడదు. ఏం చెప్పాడు ఆయన? సమయానికి పదింటికి ప్రార్థన, పది గంటలకు మందిరానికి రండి అని చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? సన్నిధిలోకి వచ్చిన మీరు లోకంలో ఈ ఇంటి దగ్గర ఉన్న వాటిలన్నింటినీ కాసేపు మర్చిపోయి దేవుని సన్నిధిలో ఆరాధించండి అని చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? ఆయన సన్నిధిలో మీరు ఆరాధించేటప్పుడు ఆత్మతో సత్యముతో ఆరాధించండి అని చెప్పాడు. ఆయన మాటలు వినేటప్పుడు అంట ఒక్క మాట చెప్తాను వినండి. కొండ మీద ప్రసంగం ప్రసంగం చేస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్ని రోజులు చేశారు? ఎన్ని రోజులు చేశారండి కొండ మీద ప్రసంగం? మూడు రోజులు చేశారు. మూడు రోజులు ప్రసంగంలో పిల్లలు కూడా కదలకుండా అక్కడే ఉన్నారండి. ఈ రోజు మన పిల్లలు దేవుని సన్నిధిలో ఎంతసేపు కూర్చోగలుగుతున్నారు? మూడు రోజులు దేవుడు ఆయన మాట్లాడుతుంటే మైకులు లేవు, ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ బాక్సులు లేవు. అందరూ అన్ని వేల మందికి కూర్చుని ఉన్నారే. ఇంచుమించు భోజనం చేసిన ఎంతమంది అని విన్నామా? పురుషులే ఐదు వేల మంది, స్త్రీలు కూడా కలుపుకొని ఇంచుమించు ఒక ఇరవై వేల మంది వేసుకోండి. అంతమంది కూర్చొని వింటుంటే ఎన్ని బాక్సులు కావాలి, ఎన్ని మైకులు కావాలి, ఎంత సౌండ్ సిస్టమ్ కావాలి? కానీ ప్రభువు మాట్లాడుతుంటే ఆయన నోరు బోర శబ్దంగా మార్చబడి అక్కడున్న ప్రజలందరూ వింటూ ఉంటే ఎవ్వరు కూడా మారు మాట మాట్లాడకుండా, ఇప్పుడే ఉండు బయటికి వెళ్ళి వస్తా, ఇప్పుడే ఉండు ఫోన్ చూసుకుని వస్తా, ఇక్కడే ఉండు ఇదిగో బయటికి వాష్రూమ్కి వెళ్ళి వస్తాను, ఎవ్వరు తిరగలేదండి. ఎక్కడ వాళ్ళు అక్కడే ఆయన మాటలు వింట కూర్చుని పోయారు. ఆయన చెప్పిన మాటలు ఏంటో తెలుసా? ఆ కొండ మీద ప్రసంగంలో మనం గడిచిన కొన్ని నెలల క్రితం మనం వింటూ వచ్చాం. ఆ ధన్యులు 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 ధన్యతలో ఆ ప్రసంగాన్ని ఆయన బోధిస్తున్నప్పుడు ఎక్కడ ఎవ్వరు కూడా మాకెందుకు వచ్చిన మాటలే, మాకెందుకు వచ్చిన మాటలు ఇవి, దేనికి ఉపయోగపడతాయి, కూటికా గుడ్డకా అనుకుని అనుకునే వాళ్ళు లేరు. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన మాటలో ఉన్న మకరందాన్ని మనం అనుభవించాలి. ఆమేన్ చెప్పండి. ఇలాగేనంటే ఒక వ్యక్తి ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళాడు భోజనం చేద్దామని. అక్కడికి వెళ్ళాడు, ఖరీదైన ఆహారాన్ని ఆర్డర్ ఇచ్చుకున్నాడు. ఆ ఖరీదైన ఆహారాన్ని ఆర్డర్ ఇచ్చుకున్న వ్యక్తి అతను ప్లేట్ తీసుకొచ్చి ఎదురుగా పెడితే తినకుండా చూస్తే తన ఆకలి తీరుద్దా?
దేవుని సన్నిధికి వచ్చిన మీరు మాటలు వింటున్నట్టుగా ఉండడం కాదు, ఆ మాటలు మీ హృదయం అనే పలక మీద భద్రపరచబడుదును గాక. ఆత్మ కలిగిన వారిగా మీరు మార్చబడుదురు గాక. ఆయన మాటలు హృదయంలో ధ్యానించుకునే వారికి మీరు మార్చబడుదురు గాక. విని విడిచిపెట్టే వారిగా కాక విన్న మాటలు మీ హృదయాల్లో భద్రపరుచుకునేటట్లు ప్రభు సహాయం చేయునుగాక. ఈ మాటలు వింటున్న మనం ఎన్నిసార్లు ఆయన మాటలు వింటున్నా మూడు రోజుల పాటు ఆయన చెబుతున్న మాటలకి అన్ని వేల మంది అక్కడే ఉండిపోయారండి. ఇంకా కొంతమంది ఆయన సముద్ర తీరాన్ని వెళ్తూ ఉంటే, అయ్యా మా బిడ్డలు ముట్టి స్వస్థపరచవా, ఎందుకో రోగాలతో ఉన్నారు వీళ్ళని బాగు చేయవా అని వెంట పడతా ఉంటుంటే, అదే సమయంలో పేతురు అక్కడ కనబడితే, పేతురు కొంచెంసేపు నీ పడవని నా కోసం అప్పగిస్తావా అంటే పడవలోకి ఎక్కాడండి. ఎక్కడంతోనే వాళ్ళకి ప్రసంగించడం మొదలుపెట్టాడు. ఆ పడవను కొంచెం లోతుకు నడిపించమన్నాడు. లోతుకు నడిపిన తర్వాత పేతురు ముఖం చూశాడు. రాత్రంతా శ్రమ పడ్డాడు, ఏ కష్టం చేసినా ఏం దొరకల, ఏ కష్టపడినా ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. వెంటనే పేతురుతో అంటాడు, ఇదిగో ఈ ప్రక్కన వలై, కుడి పక్కన వలై అనగానే, అయ్యా చేపలు ఏ టైంలో పడితే నాకు తెలుసు, ఎంత లోతుకు వెళితే పడితే నాకు తెలుసు, నేను చేపలలో ఈ వేటలో ఎంత సీనియర్నో నాకు తెలుసు, కానీ నేను రాత్రంతా శ్రమపడ్డాను, రాత్రంతా ప్రయాసపడ్డాను, రాత్రంతా కష్టపడ్డాను, కానీ ఏ ఒక్క చేప కూడా దొరకలేదయ్యా. కానీ నీ మాట చొప్పున, ఆమె చెప్పండి, నీ మాట చొప్పున నేను వల వేస్తా అని వేశాడండి. వల ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, గుట్టలు గుట్టలుగా చేపలు వల నిండా నింపబడిపోతే లాగుదామంటే వల పిగిలిపోయే పరిస్థితి వచ్చింది. వెంటనే చేపలను చూస్తున్నాడు, ఏసయ్యను చూస్తున్నాడు, చేపలను చూస్తున్నాడు, ఏసయ్యను చూస్తున్నాడు. వెంటనే ఏమన్నాడు తెలుసా? జెబెదయి కుమారులారా మీరు కూడా ఇక్కడికి రండి, దేవుడు నాకు ఇచ్చిన సమృద్ధి, దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం, దేవుడు నాకు చేసిన మేలులో మీరు కూడా పాలు పంపులు పొందండి అని వాళ్ళని కూడా పిలిచాడండి. ఒక్క మాట చెప్పనా? ఈ రోజున మీరు దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే, ఆత్మీయంగా మీరు బలపరచబడుతూ ఉంటే, దేవుడు మీకు చేసిన మేలు మీరు ఒక్కరు అనుభవించడం కాదు, దేవుని ఎరగని వారికి ఆ మేలుని మీరు రుచి చూపించే వారిగా మార్చబడుదురు గాక. మీరు పొందుకున్న మేలును అనేకులకు ప్రకటించే వ్యక్తులుగా మీరు మార్చబడుదురు గాక. వెంటనే వాళ్ళు కూడా వచ్చారండి. ఎక్కడి నుంచి వచ్చిందిరా ఈ రాశి, ఎలా వచ్చింది ఇన్ని చేపలు? మనం రాత్రంతా ప్రయాసం పడ్డాం కదా, ఏమి లేదు, ఖాళీ వలలు కడుక్కుంటున్నాం కదా, ఎక్కడి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారండి. ఈ రోజున సన్నిధికి వచ్చిన నీ ఒక్కదానివి ఒక్కడివి ఆశీర్వదించబడితే, సన్నిధికి వచ్చిన నీ ఒక్క కుటుంబం ఆశీర్వదించబడితే, నీ ద్వారా నీ చుట్టుపక్కల ఉన్న కుటుంబాలన్నీ కూడా ఆశీర్వదించబడును గాక. నీ ఒక్కడి ద్వారా నీ ఉన్న ప్రాంతం కాపాడబడును గాక. నీ ఒక్కడి ద్వారా నీ ఉన్న అపార్ట్మెంట్ కాపాడబడును గాక. నీ ఒక్కడి ద్వారా నీ ఉన్నటువంటి నీ రక్త సంబంధికులందరూ రక్షించబడుదురు గాక. అలా రక్షించబడేట్లుగా ఏం చేయాలి తెలుసా? ఆయన మాట వినాలి. అయ్యా ఇదిగో నాకు తెలుసు చేపలు ఎప్పుడు పడతాయో అని ఆయన మాట పెడచని పెట్టలా. నాకు తెలిసినా నీ మాట చొప్పున వల వేస్తానయ్యా. ఇదిగో ఆయన ఏం చేయాలో నేను చెప్పగలను, కానీ నేను అది చెప్పను. ఆయన మీతో ఏం చెప్తాడో అది చెయ్యండి. వెంటనే నీళ్లు ముంచి వడ్డం చేస్తే మధురమైన ద్రాక్షరసంగా మార్చబడింది. ఈ రోజున మన బ్రతుకులు మార్చబడాలంటే మాట వినాలి. మన బ్రతుకులు మార్చబడాలంటే ఆయన చెప్పినట్టు చెయ్యాలి. మన బ్రతుకులు మార్చబడాలంటే ఆయన వైపు మాత్రమే తేరి చూచుదుము గాక.